ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః, ఆయన వచ్చి నిలబడ్డట్టు పాదాలకు దండం పెట్టుకోండి. పాదయోః పాదం సమర్పయామి, స్నానం సమర్పయామి, స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకున్నారు. అక్షతాన్ సమర్పయామి. ఒకరు పువ్వులు, ఒకరు అక్షతలు ఆ స్వామివారి మీద పెడుతుండాలి. పువ్వులు కూడా తీసుకోండి, పుల్ల పువ్వులు. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపతయే నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం మూషికవాహనాయ నమః, మోదకహస్తాయ నమః, చామరకర్ణాయ నమః, విలంబితసూత్రాయ నమః, వామనరూపాయ నమః, ఈశ్వరపుత్రాయ నమః, వరసిద్ధి వినాయకాయ నమః, బ్రహ్మనిష్ఠాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. కర్పూరం ఉంటే దీపం వెలిగించండి. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. ఒక టెంకాయ కొట్టాయి. ఆ నీళ్ళు కింద పోసి టెంకాయ కొట్టాయా రెడ్డి గారు? శ్రీరామ. ఇది అయితే మళ్ళీ కొడతాం, మనం పెట్టండి. నువ్వు కొట్టి ఆ తీర్థం అందులో. ఒక్క నిమిషం నాయన, ఆరతి కొద్దిగా టైం. టెంకాయ కొట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. దాని కుంకుమ ఏం పెట్టకు, ఆ రెండు ముక్కలు పైన పెట్టు. అన్న కనపడాలి, స్వామి కనపడాలి. నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. శర్కర తాంబూలం ఉంటే పెట్టండి, లేకపోతే లేదు. శర్కర తాంబూలం సమర్పయామి. సమస్త రాజోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. అనయా పూజయా నైవేద్యేన చ భగవాన్ సర్వదేవాత్మకః శ్రీ మహాగణాధిపతయే నమః. సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. విఘ్నేశ్వర ప్రసాదం. అక్కడ ఉన్న ఒక పువ్వు తీసుకొని అమ్మగారికి అక్కడ తలలో పెట్టుకోండి.
స్వామివారి దగ్గర ఉన్న ప్రసాదము తలలో పెట్టుకోండి, కళ్ళకు చూపించండి. విఘ్నేశ్వర ప్రసాదం శిరసా నమామి. ఆరతి అయ్యే మంగళహారతి. శంకరప్ప. ఓం గంట తీసుకోండి. మంగళం సుముఖో దేవ మంగళం కపివాహన మంగళం విఘ్నరాజాయ మంగళం స్కంద పూర్వజ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యార్థ సిద్ధయే. బోలో విఘ్నేశ్వర మహారాజ కీ సమస్త దేవతల కీ హరి ఓం.
జై. జై.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం. శ్రీ పతాక దేవతాయై నమః. ఈ దానికి ఒక్కసారి బొట్టు పెట్టు. ఆ గడానికి, పతాక గడానికి ఒకసారి బొట్టు పెట్టు. ఓం ఓంకారాయ నమః. ఓం ఓంకార దేవతాయై నమః. ఓం ప్రణవ పతాక దేవతాయై నమః. ఓం కాషాయకేతనాయ నమః. ఓం చిత్స్వరూపాయ నమః. ఓం పరబ్రహ్మస్వరూపాయ నమః. హరి ఓం. రెండు అక్షంతలు పెట్టండి అందరికీ. మూడు సార్లు ఓంకారం చెప్పండి.
హరి
బోలో ఓంకార పతాకా కీ ఓంకార పతాకా కీ సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారికి పవనసుత హనుమానుకి హర నమః
జై. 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 పార్వతీపతే హర హర మహాదేవ.
ఇంతవరకు పతాక పూజ సందర్భంగా పూజ చేసుకున్నాం. ఇక్కడ ఉన్న భీమనపల్లి గ్రామ భక్తులు, రామకార్యానికి చేసిన రామ భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, కేవలం మనం జరుపుకుంటున్నటువంటి కార్యానికి ఎలాంటి విఘ్నాలు ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఆనాటి నుంచి ఈనాటి వరకు పరంపరంగా స్వామీజీలందరూ కూడా ఈ పతాక ఆవిష్కరణ జరుపుతారు.
కూడా 33 కోట్ల దేవతలు ఉన్నారని ఒక వాడక. అందరికీ ప్రధానమైనటువంటిది ఓంకారం పతాకమే. ఆ చెట్టు మొదట నీళ్లు పోస్తే అన్ని కొమ్మలకి ఏ రకంగా అయితే నీళ్ళ తడి అయి పచ్చగుంటుందో, ఓమనే ఈ పతాకాన్ని పూజ చేస్తే సర్వ విఘ్నాలను తొలగి సర్వదేవతలకు మనం గౌరవించినట్టు అవుతుంది అని చెప్పేసి మనం జరుపుకున్నటువంటి రామకార్యము దివ్యంగా, సవ్యంగా, భవ్యంగా జరగాలనే ఉద్దేశంతో ఈ పతాకావిష్కరణ పూజ ముందు జరుపుకుంటారు. కాబట్టి మనం కూడా మనం చేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ రామకార్యం దివ్యంగా, భవ్యంగా, సవ్యంగా జరగాలని తొలి ఏకాదశి రోజు భీమనపల్లి పెద్దలందరూ కూడా ప్రయత్నం చేసి, మాకు అందరూ ఏమో ఎక్కువ తెలియదు, శంకరప్ప, భాగ్యమ్మ గారే అప్పుడప్పుడు రావడం పోవడం, ఇదివరకే ఒకటి రెండు సార్లు వచ్చినాం, అందరినీ చూసినాం కానీ ఎవరి పేరు ఇంకా మాకు గట్టిగా కాలేదు. అయినా అందరికీ మరొకసారి భగవంతుడు అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇప్పుడు జ్యోతి ఆంజనేయ స్వామి దగ్గర ఎట్లయినా వెలుగుతూ ఉంటుంది అనుకోండి. మన రామగారి పెద్దలందరూ కూడా అందరూ కూడా పోయి ఆ జ్యోతి వెలిగిద్దాం. ఈ రెండు రోజులు కాక ఎల్లకాలం ఈ జ్యోతి వెలగాలనే భావనతోనే మనం ఈ కార్యాన్ని చేస్తున్నాం. కాబట్టి అందరం రామనామం చెబుతూ అక్కడ పోదాం. అంతకన్నా మొదలు ఒక్కసారి ప్రదక్షిణ చేయండి, ఎవరికి వారు మూడు చుట్లు. ఓం.